ప్రభావ మీరు మాకు అనుగ్రహించారు అందరు బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా నైనా ఈ సభ ఎందువల్ల ఏర్పాటు చేయబడినదో సమస్తం ఎరిగినటువంటి దేవుడు ప్రభా అయా చక్కగా ప్రభా ఈ కార్యక్రమం జరగడానికి తగిన వాతావరణ పరిస్థితులను ప్రభా మీరు అనుకూలపరచండి నైనా విద్యుత్తును ప్రభాన తండ్రి నేను ఆమె స్వాధీనంలో ఉంచుకోండి వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి అయా ఎదుగు నా ప్రభా నేను రావాల్సినటువంటి బిడలు నేను చక్కగా నడిపించు మరి ప్రార్థన చేస్తా ఉన్నా అయా పాడబో పాటల్లోను వాక్యములోను అయా నాయన సాక్ష్యాలలోను అన్నిటిలో నా తండ్రి నైనా నీ నామాన్ని మహిమపరచుకోమని వచ్చిన ప్రతి బిడ్డకు నా ప్రభు నైనా ఈ కార్యక్రమం ఆశీర్వదకరంగా ఉండడానికి ఉద్యోగకరంగా ఉండడానికి అనేక ఆత్మను ప్రభు నా తండ్రి నీలోనికి పట్టబడడానికి మీ సహాయం గురించి నడిపించమని ప్రార్థన చేస్తా ఉన్నా ప్రతి దాసుని ప్రభా నీ ఆత్మతో నింపండి నా ప్రభా మహిమకరంగా మాత్రమే జరగడానికి నైనా నీకు మాత్రమే నా ప్రభనైనా ఘనత విధంగా జరగడానికి మీ సహాయం ఇచ్చి నడిపించమని ప్రార్థన చేస్తా ఉన్నాం ఈ కార్యక్రమంలో నా ప్రభానం తండ్రి పరిచయం చేస్తున్న ప్రతి బిడ్డను ప్రభుత్వ తండ్రి నీ ఆత్మతో నింపండి నైనా పరిచయం చేస్తున్న పరిచారకులందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా వాయిద్యాలు వాయించిపోతున్నటువంటి నీ బెడల్ని జ్ఞాపకం చేసుకోండి అలాగే నా ప్రభుత్వ తండ్రి పరిచయం చేసుకోండి ఈ పరిచయంలో నేను వాలంటీర్లుగా ఉంటే పనిచేస్తున్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా నాయకులుగా ఉంటే నైనా జరిపిస్తున్నటువంటి నాయకులు బట్టి జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా ప్రభు నైనా రావాల్సిన ప్రతి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నా ప్రభు నైనా ప్రభావి